జనగాం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ భాషా షేక్ ఆదేశాల మేరకు మంగళవారం జనగాం పట్టణంలోని పలు కబేళాలు, మాంసం దుకాణాల్లో వివిధ శాఖల అధికారులు సంయుక్త తనిఖీలు నిర్వహించారు. మాంసం విక్రయాల్లో ఆహార భద్రతా ప్రమాణాలు పాటించిన వారిపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జంతువులను ఇష్టారాజ్యంగా ఎక్కడపడితే అక్కడ కాకుండా కేవలం ప్రభుత్వ గుర్తింపు పొందిన కబేళాల్లో మాత్రమే వధించాలని అధికారులు స్పష్టం చేశారు. వాణిజ్య మరియు ఆహార భద్రతా లైసెన్సు లేకుండా ఎవరూ వ్యాపారం నిర్వహించకూడదని, నిబంధనలు ఉల్లంఘిస్తే దుకాణాలు సీజ్ చేస్తామని హెచ్చరించారు. మాంసం విక్రయదారులు పరిశుభ్రతను పాటించాలని, వినియోగదారుల ఆరోగ్యానికి భంగం కలిగించేలా విక్రయాలు జరపకూడదని సూచించారు. తూకాల్లో మోసాలకు తావులేకుండా లీగల్ మెట్రాలజీ అధికారులు ఎలక్ట్రానిక్ కోటాలను మరియు సర్టిఫికేట్లను తనిఖీ చేశారు.
ఏం కంపెనీ ఇది?
రిటైల్
ఏం కంపెనీ ఇది? కనబడుతుందా?
స్టాక్.
మటన్ ఇది, మటన్ షాప్.
Chicken madam. ఇక్కడ ఎవరు లేరు. ఇదంతా ఏంది?
వర్కర్ బీహార్కి ఉన్నారు.
ఏంది మిషన్ లేవా? ఇప్పుడు మీరు ఎట్లా హ్యాండ్ చేస్తారు? హ్యాండ్ చేసి ఎట్లా తీస్తారు? మిషన్స్ లేవా?
ఇదే మిషన్.
అది కాకుండా ఇప్పుడు కోళ్ళను జోకాలి కదా,
మేము డైరెక్ట్ రిటైల్ కౌంటర్ కదా మేడం,
రిటర్న్ చేసే అది ఉందా?
రిటైల్ కౌంటర్ కదా అంటున్నాను.
మీరు కోళ్ళు ఎట్లా షాప్లో మీకు ఒక స్లిప్ ఇస్తారు కదా,
డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తుంది మేడం. ఇది ఏం డైరెక్ట్ కంపెనీ నుంచే వెయిటింగ్ వస్తుంది.
మరి దీనికి సీల్ ఉంది కదా, దీనికి సర్టిఫికేట్ ఇంకోటి బీసీ సర్టిఫికేట్ ఒకటి వస్తుంది.
ఇట్లానే ఇచ్చింది మేడం, ఎప్పుడైనా ఇట్లానే ఇస్తాను.
ఇది నెంబర్ తెలుసా మీకు?
నెంబర్ రాసి తీసుకొచ్చి స్లిప్ ఇచ్చిపోతారు
కానీ సర్టిఫికేట్ లేదు కదా, సర్టిఫికేట్ దానికి ఒక సీల్ ఉండాలి.
మేడం.
మీరు ఒక సీల్ చేస్తుందా లేదా?
నేను అడిగితే ఏమన్నా అంటే
ఒకసారి ఫోన్ అయ్యా నాకు. హైదరాబాద్ రోడ్ ఫోన్ అయిన దగ్గర నువ్వు తీసుకునేది
డైరెక్ట్ రేట్ వస్తుంది మాకు, మేము కాంటా పెట్టాం మళ్ళీ.
సాయి చికెన్ సెంటర్ అందులోకి వెళ్ళి మీ దగ్గరికి వస్తుందా?
డైరెక్ట్ వస్తాయి, డైరెక్ట్ ఆడనే వెయిటింగ్ వస్తాయి మాకు కాంట, మేము మళ్ళీ పెట్టాము.
మీ అన్నకు
అందరికీ ఆడనే వస్తాయి.
వీళ్ళందరిది మన ఏఎస్పీ ఆఫీస్
మేము మళ్ళీ వచ్చి ఇలా కాంట పెట్టలేదు, వాళ్ళే దింపేయాలి పెట్టాము.
అదే మీద ఫామ్ సెంటర్ మీ పేరు?
ఫామ్ సెంటర్.
హలో రాజు, ఇది పరం సెంటర్ అని మన సెంటర్లో ఉంది చూసావా?
బస్ స్టాండ్
బస్ స్టాండ్ దగ్గర ఆపోజిట్ చికెన్ సెంటర్ పరం. దానికి వీసీ ఏది? 25/8లో రాసావు, ఆగస్టులో రాసావు.
ఇచ్చేయి ఈ సీట్స్ అవన్నీ చూడు, ఓకేనా? చూసుకుంటాం కదా, మిమ్మల్ని మనం అడగాల్సిన పని లేదు. ఈ షాప్ వాళ్ళు ఉన్నారా లేరా అన్నది అసలు అవసరమే లేదు.
అవును, ఫుడ్ లైసెన్స్ కూడా పెట్టాలి. ఫుడ్ లైసెన్స్ కూడా తీసుకోవాలి.
వీళ్ళు ఏం చేస్తారంటే ఆ వ్యాపారం చేసుకుంటారు. ఓకే, గత 3 డేస్ బ్యాక్, 3 రోజుల క్రితం మా ఏసీ గారి ఆధ్వర్యంలో మేము నల్గొండ జనగాం పట్టణంలో కేసులు ఎలక్ట్రికల్ మీద, ఫెర్టిలైజర్స్ మీద, నెక్స్ట్ చికెన్ మీద, ఐరన్ షాప్ల మీద, ఇక చాలా 4-5 ట్రేడ్ల మీద మన కేసులు పెట్టాము. ఒక 7-8 కేసెస్ రిజిస్టర్ చేసినాం. కాంపౌండ్ ఫీ ఒక 2 lakhs ఏమో కట్టించాము వాళ్ళతో గవర్నమెంట్ కి. నెక్స్ట్ ఇవాళ మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు దాంట్లో ఇక చికెన్ మటన్ షాపులు ఫిష్ అని తిరిగాము. అవో 2-3 కేసులు రిజిస్టర్ చేసాము. ఏం లేదు, మనం ఉన్న దాంట్లో మనకున్న మన జనానికి, మన సామాన్య మానవునికి ఏ లోటు జరగకుండా, ఏ అన్యాయం జరగకుండా, వేయింగ్ లో గానీ మెజరింగ్ లో గానీ ఎక్కడ ఏది జరగకుండా చేయడమే మా ఉద్దేశం. మా గవర్నమెంట్ ఇచ్చింది కూడా ఇలాంటి ఇన్స్పెక్షన్ చేయమనే. ఫర్దర్ గా కూడా ఎక్కడన్నా అన్యాయం జరిగినా, ఏమన్నా ఎక్కడన్నా ఏదైనా స్టాంపింగ్ లేకపోయినా, ఎక్కడైనా వేయింగ్ తక్కువైనా, ఎవరైనా ఎక్కువ తక్కువ అమ్మినా మాకు కాల్ చేయొచ్చు. మేము అక్కడికి వెళ్ళి విజిట్ చేస్తాం, ఇన్స్పెక్షన్ చేస్తాం, వీలైతే కేసు కొడతాం, మంచి కాంపౌండింగ్ ఫీల్ కూడా చాలా కట్టిస్తాం. పర్వాలేదు, మాకు మీ సహాయ సహకారాలు అందరూ మాకు కావాలి. మీరు ఎక్కడ అన్యాయం జరిగినా మాకు చెప్పొచ్చు. యాజ్ ఎ లీగల్ మెట్రాలజీ ఆఫీసర్గా నేను అక్కడికి వెళ్ళిపోతా, ఏ టైం అయినా పర్లేదు, ఎప్పుడైనా పర్లేదు, నాకు రిపోర్ట్ నాకు ఇవ్వచ్చు. ఓకే అండి. సెంటర్ అదేంటి మన దాని పేరు ఒకటి పంచనామా రాశాను. నెక్స్ట్ అక్కడ సాయి తేజ ఒకటి చికెన్ సెంటర్ ఉంది, అందులో ఆల్రెడీ బిఫోరే రాసాము, మళ్ళీ ఇంకోటి ఉంటే కూడా అది తీసుకొచ్చాము. ఈ ఫర్దర్ గా ఎక్కడ ఏదన్నా ఉన్నా ఇప్పుడు మాకు తెలియదు కదా, అన్ని నేను చూడలేను కదండి. ఇప్పుడు మీరు కంప్లైంట్ నాకు ఇస్తే నేను వెంటనే విజిట్ చేస్తా. విజిట్ చేసేసి నేను నా వంతు నేను అక్కడ న్యాయం జరిగేటట్టు చేస్తా. అదండి.
ఓకే.